రెవెన్యూ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఇంతమంది ఒక వ్యవస్థకి పెద్ద పెద్ద ఉంది. ఆ వ్యవస్థ గొప్పతనం ఏంటి అసలు అనేది చాలా మంది మన ఒక దాని మూలాలు అనేది మాకు కూడా చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఇలాంటి ఒక రోజు వచ్చిన తర్వాత అంటే ఏంటి అసలు మా వ్యవస్థ ఎక్కడి నుంచి ఏ మూలాల నుంచి వచ్చింది అనే దాని గురించి ఇప్పుడు మాకు కొంతమంది తెలియపరుస్తున్నారు. నేను కూడా మీకు ఒక రెండు ముక్కల్లో నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు వ్యవస్థలో 1620 నుంచి 1688 వరకు కంచర్ల గోపన్న గారు, మీకు ఆయన పేరు వినే ఉంటారు. ఆయన తహసీల్దార్గా పనిచేశారంట, తహసీల్దార్ పదవి చేపట్టారంట. మనలో చాలా మందికి ఆయన గురించి బాగా తెలుసు, కానీ ఆయన చేసిన సేవలు అనేది మనకి చాలా మంది అవగాహన ఉండదు. ఎక్కడ 1600 సంవత్సరంలోనే ఒక రెవెన్యూ వ్యవస్థ ఉంది, అందులో ఒక తహసీల్దార్గా ఆయన పనిచేశారు. తహసీల్దార్గా పనిచేసి ఆ ఊరు వాళ్ళందరికీ చాలా సేవలు, రెవెన్యూకి సంబంధించి గుడులు కానీ లేకపోతే ఏదైనా ఆయన చాలా సేవలు చేశారంట. మనలో మనకు చాలా మందికి తెలియదు. ఆ తర్వాత వచ్చేసరికి వావిలి కొలను సుబ్బారావు గారు 1863 నుంచి 1936 వరకు ఆయన రెవెన్యూ శాఖలో గుమస్తాగా జాయిన్ అయ్యి మండల్ ఇన్స్పెక్టర్, రెవెన్యూ ఇన్స్పెక్టర్గా ఆయన పనిచేశారు. ఆయన చేసింది ఏంటంటే ఆయన ప్రొద్దుటూరులో మండల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేశారు. ఆయనకి ఆంధ్ర వాల్మీకి అని బిరుదు. అందంటే వాల్మీకి రామాయణం రాసింది ఆయన, సంస్కృతంలో రాసిన వాల్మీకి రామాయణాన్ని తెలుగులోకి ఆయన అనువదించారు. అనువదించి ఏంటంటే మనం తెలుసుకోవాలండి ఒక రెండు విషయాలు, మీరు కూడా ఒక 2 నిమిషాల పాటు నేను తెలియపరుస్తా. ఒక్కసారి మన వ్యవస్థ గురించి అంత అసలు ఏంటి దాని గొప్పతనం అని తెలుసుకోవడానికి మాత్రం చెప్తున్నా, దయచేసి వినండి. ఆయన వాల్మీకి రామాయణం రాశారంట, ఆంధ్ర వాల్మీకి. ఆయన చాలా సేవలు చేశారు. ఆయన వైద్యం, ఊర్లో చెరువులు కానీ గుళ్ళు కానీ, లేకపోతే తహసీల్దార్గా ఆయన ఎన్నో సేవలు, ఆయన ఆర్ఐగా ఎన్నో సేవలు చేశారంట. ఆ తర్వాత మన